హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నానని చెప్పలేను, చాలా స్ట్రెస్లో ఉన్నాను నిన్న. నేను నా ఫ్రెండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి సెవెన్ థర్టీ క్రాస్ అయిపోయింది. సో ఆకలేస్తుంది అని చెప్పి ఓజా ప్యూర్ ఫుడ్స్కి అయితే వెళ్ళాం. ఓజాస్ pure ఫుడ్స్ అంటే చాలా ప్యూర్గా ఉంటుంది ఫుడ్ అని. నాకైతే ఫస్ట్ అట్రాక్టివ్గా కనిపించేది మామిడికాయలు. ఉగాది వరకు చచ్చినట్టు ఆగాల్సిందే, మామిడికాయలు తినకూడదు. సో ఇంకా మెనూ అయితే చూసేసుకొని ఆర్డర్ అయితే ఇచ్చేసాము. లాస్ట్ టైం ఏం తిన్నామో అదే ఆర్డర్ ఇచ్చాను, ఆలు పరోటా. ఈసారి ఇంకా ఏదైనా ట్రై చేద్దామని చెప్పి రాగి పుల్కా కూడా ఆర్డర్ ఇచ్చాము. సరే, మీ అందరి కోసం వీడియో తీసి గ్రాసరీస్ అన్నీ చూపిద్దామనేసి లోపలికైతే వచ్చేసాను. లోపల అంతా ఈ గ్రాసరీస్ ఉన్నాయి. నాకు పర్సనల్గా నచ్చింది అయితే అగర్బత్తీస్ నచ్చాయి, ఇంకా నూడిల్స్ ప్యాకెట్స్ నచ్చాయి, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి. పర్సనల్లీ I suggest ఎవరైనా వెళ్తే అగర్బత్తీస్ తీసుకోండి. లోపలికి వెళ్ళంగానే ఆ స్మెల్ అయితే మనకి తెలిసిపోతుంది, అది బర్న్ చేయకముందు. ఫుడ్ ఆర్డర్ వచ్చేసిందమ్మా, అసలు నీరసంగా ఉందని చెప్పి వెళ్ళిపోయాము. ఇదేమో ఆలు పరోటా, అదేమో రాగి పుల్కా. పుల్కాస్ అయితే ఫోర్ ఇచ్చారు చిన్న చిన్నవి. పరోటాస్ అయితే ఒక పరోటాని హాఫ్ చేశారు. ఫస్ట్ నేను రాగి పుల్కా ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. హెల్దీ ఫుడ్ మనకి ఎక్కువ ఎక్కదు, కానీ తినాలి కదా, తింటున్నాను అనమాట. పరోటా అయితే ఆల్రెడీ తిన్నాను కాబట్టి మళ్ళీ అదే తీసుకున్నాను. సో చాలా బాగుందన్నమాట కర్డ్తో. అండ్ ఇక్కడ అంబియన్స్ చాలా సింపుల్గా హోమ్లీగా ఉంది. ఫుడ్ కూడా అంతే చాలా హోమ్లీగా ఉంది. నన్నైతే బాగా అట్రాక్ట్ చేసింది ఆ మామిడికాయలు ఇంకా వీళ్ళిద్దరూ ఎంత బాగున్నారో కదా ముద్దుగా. I just felt like ఎంత సంపాదించామా, ఏం చేస్తున్నాము, రోజుకి ఎంత కష్టపడుతున్నామో అని కాదు, ఫ్యామిలీతో అలా బయటికి వెళ్ళి తింటూ హార్ట్ఫుల్గా మాట్లాడుకుంటూ ఉంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా. నాకు వీళ్ళని చూస్తే అదే అనిపించింది. అండ్ యా, ఓజా అంటే తెలుసా? ఓజా అంటే మీనింగ్ హీలింగ్ అనమాట. అంటే మీకు ఎప్పుడైనా స్ట్రెస్ ఉంటే ఓజా ప్యూర్ ఫుడ్స్ని విజిట్ చేయండి, నిజంగానే హీల్ అవుతుంది ఫర్ ష్యూర్. Bye people.